V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. శ్రీ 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 ముత్యాలమ్మ జాతర మహోత్సవం రంగరంగ వైభవం జరిగింది. తెల్లవారుజాము నుంచి భక్తులు క్యూలైన్లో పాల్గొని అమ్మవారికి మొక్కుబడులు, కానుకలు చెల్లించారు. ఈ యొక్క అమ్మవారు 4 దశాబ్దాల చరిత్ర కలదని ఆలయ పెద్దలు తెలియజేశారు.
25 సంవత్సరం సందర్భంగా ఈ రోజు 3 రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ వచ్చి మాకు సహకరించాలని కోరుతున్నాం. సహకరించారు కూడా. 3 రోజులు 3 కార్యక్రమాలు జరిగాయి. రేపు ఈ రోజు కూడా సాయంత్రం 5 గంటల నుంచి ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి నేలవేషాలతో అమ్మవారిని వంకల వీధి నుంచి ముత్యాలమ్మ గుడి వరకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మాకు సహకరించాలని కోసం.
ఆ పెద్ద అమ్మవారు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మహోత్సవం పండుగ ఈ జరిగింది. దీనికి జరుగుతుంది. ఈరోజు దీనికి సహకరించిన ముఖ్యంగా ముత్యాలమ్మ కమిటీ, అలాగే గ్రామ పెద్దలు, నాలుగు గ్రామాల ప్రజలు, అలాగే చుట్టుపక్కల డోనర్స్ అందరితో భారీగా ఈ యొక్క పండుగ జరుగుతుంది. ఈ రోజు పులి వేషాలు, నేల వేషాలు, అలాగే డప్పులు, గరిడి, అలాగే అనేక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క ఊరేగింపు సాయంత్రం అమ్మవారు వంకల వీధి నుంచి ఇలా నాలుగు గ్రామాలు చుట్టూ తిరుగుతూ ముత్యాలమ్మ గుడి వరకు వస్తుంది. భారీగా ఈ యొక్క జరుగుతుంది. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈవినింగ్ 6, 7 మీకు వాట్సాప్లో పెట్టేస్తాను. 9581
9581.
263.
మనకి సబ్జెక్ట్ మీద ఉంటే మాట్లాడచ్చు, మనకి తెలియదు. అలా కుర్రలు మాట్లాడితే ఎక్స్పీరియన్స్ వస్తుంది.
న్యూస్ కూడా ఆటోమేటిక్.
నక్కిల్ల ఇది సెంచరీ క్లబ్ జంక్షన్, పందిమెట్ట, ఓటగడ్డ మూడు ప్రాంతాల తాలూకా అమ్మవారి గుడి ఇది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దేవాలయానికి ముత్యాల అమ్మవారి వార్షికోత్సవం మరియు పండగ కూడా జరుపుతాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ ఆలయం యొక్క చరిత్ర ఇది నాలుగో తరం వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇది సుమారు 130 సంవత్సరాల నుంచి గల చరిత్ర ఈ యొక్క దేవాలయానికి, ముత్యాల అమ్మవారు దేవాలయం అన్నమాట.
ఇది అమ్మవారికి ఈ యొక్క కార్యక్రమం ధనసాయం చేసిన డోనర్స్ అందరూ కూడా మా యొక్క తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మాకు సహకారం అందించిన ప్రజాప్రతినిధులు అయితే కానీ, ప్రెస్ వాళ్ళు అయితేనే కానీ, మా యొక్క కమిటీ సభ్యులు అయితేనే అందరూ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ ప్రాంతాన్ని కొంచెం ఈ ఆలయ అభివృద్ధి కూడా అందరూ సహకరించి అందరూ సహకారం అందిస్తారని ఒకసారి మరి వినయపూర్వకంగా కోరుకుంటున్నాము. ఆలయ అభివృద్ధి కొరకు సహకరిస్తారని, ఎందుకంటే చాలా మటుకు అభివృద్ధి చేసాం, ఇంకా అభివృద్ధి చేయవలసింది ఉంది. అందరూ నలుగురు నాలుగు చేతులు వేస్తే అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మేము అందరికీ మీ ద్వారా కూడా వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం అన్నమాట.
నా పేరు ఎం లక్ష్మణరావు. మా తాతల దగ్గర నుంచి చేస్తుంటాం.
నెక్స్ట్
శ్రీ ముత్యాలమ్మ వారు మన పూర్వం నుంచి మా తాతల దగ్గర నుంచి అమ్మవారిని కొలుస్తున్నాం. ఆ అమ్మవారు ఆ గ్రామ దేవత అయితే ప్రజలందరికీ కూడా చల్లగా చూస్తుంది. అలాగే మనం 25 సంవత్సరాలు, మనం అది 200 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 150 సంవత్సరాల నుంచి మనం వస్తుంది. కానీ గుడి డెవలప్మెంట్ మాత్రం 25 సంవత్సరాల్లో గుడి డెవలప్మెంట్ చేసాం. ఇది 25 సంవత్సరం వార్షికోత్సవం చేస్తున్నాము. ఆ వార్షికోత్సవానికి ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా సహకరించారు. అలాగే డోనర్స్ కూడా, బయట నుంచి డోనర్స్ కూడా మాకు సహకరించి మమ్మల్ని ఆ అమ్మవారికి అన్నీ కూడా వచ్చినట్టు చూస్తున్నారు. ఆ అమ్మవారు వాళ్ళందరికీ కూడా చల్లగా చూడాలని మేము మనసారిగా కోరుకుంటున్నాం.
వేసుకోండి. ఇలా రండి, దగ్గర తీసుకోండి. సార్, ఇది ఆయి రాసం కింద చీర ఉంటే బయట పట్టుకోండి. చీర లోపల వెళ్ళకూడదమ్మా. బెంచి దోశ.